హాయ్ అండి, welcome to our channel Ismart Akshara. ఈరోజు శివరాత్రి కదా, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగారం ఉండే వాళ్ళ కోసం ఒక హెల్తీ జ్యూస్ చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉపవాసం ఉండే వాళ్ళు ఈ హెల్తీ జ్యూస్ తాగడం వల్ల ఎక్కువసేపు ఆకలి లేకుండా ఉండవచ్చు. ఈ జ్యూస్ కోసం వన్ బీట్రూట్, త్రీ క్యారెట్స్, కొన్ని గ్రేప్స్, వన్ యాపిల్, ఒక సపోటా, ఒక స్ట్రాబెర్రీ, ఒక ఆరెంజ్ కూడా యూజ్ చేస్తున్నాము. ఆరెంజ్ లోపల ఉన్న గింజలు మొత్తం తీసేయాలి. అన్నిటినీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. గ్రేప్స్ అలా డైరెక్ట్గా వేసుకోవచ్చు. వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని బాగా గ్రైండ్ చేయాలి. ఈ జ్యూస్లో హనీ, నిమ్మరసం ఏమి అలాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదు. గ్రేప్స్, ఆరెంజ్, యాపిల్ ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి స్వీట్గా పుల్ల పుల్లగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని వాటర్ పోసి మిక్సీ పట్టాలి. మొత్తం మిక్సీ పట్టాక ఒక గ్లాస్ వాటర్ పోసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ జ్యూస్ని వడపోయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా తాగొచ్చు. ఈ జ్యూస్ ఒక త్రీ గ్లాసెస్ వరకు అయింది. మీకు కావాలంటే ఇంకొన్ని వాటర్ పోసుకోవచ్చు. అంతే అండి, easy and tasty juice ready అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఈ శివరాత్రికి చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.